Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ఆటో క్యాబ్ డ్రైవర్లకు, ఫుడ్ డెలివరీ బాయ్స్కి ఐదు లక్షల ప్రమాద బీమా. ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వరకు ఉచిత వైద్యం. వచ్చే బడ్జెట్ సెషన్లో వారి కోసం ప్రత్యేక చట్టం, సీఎం రేవంత్ రెడ్డి. క్యాబ్ డ్రైవర్లకు ఓలా, ఊబర్ తరహాలో టీఎబ్ నుంచి యాప్. ఆందోళన చెందొద్దు, అండగా ఉంటామని హామీ. గిగ్ వర్కర్లతో సమావేశమై సమస్యలు తెలుసుకున్న సీఎం. నాలుగు నెలల కింద కుక్క తరమడంతో బిల్డింగ్ పై నుంచి పడి చనిపోయిన డెలివరీ బాయ్ కుటుంబానికి రెండు లక్షల రూపాయల పరిహారం. ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్స్ వంటి గిగ్ వర్కర్లకు ఐదు లక్షల ప్రమాద బీమాను అందించడంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద రూపాయలు పది లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. క్యాబ్ డ్రైవర్లకు ఓలా, ఊబర్ తరహాలో టీ యాప్ ద్వారా సర్కారీ యాప్ను అందుబాటులోకి తెస్తామని చెప్పారు. నాలుగు నెలల కింద ఫుడ్ డెలివరీ చేసేటప్పుడు కుక్క తరమడంతో మూడో అంతస్తు నుంచి పడి చనిపోయిన ఫుడ్ డెలివరీ బాయ్ వివరాలు తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి అతడి కుటుంబానికి రెండు లక్షల పరిహారం అందించాల్సిందిగా అధికారులను ఆదేశించారు. కాంగ్రెస్ స్టేట్ ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షి, జనరల్ సెక్రటరీగా కూడా. అసెంబ్లీ ఎన్నికల టైంలో రాష్ట్ర చీఫ్ అబ్జర్వర్గా పనిచేసిన మున్షి మాణిక్రావు ఠాక్రేకు గోవా, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ బాధ్యతలు. కరోనా కొత్త వేరియంట్పై ఆందోళన వద్దు, భయపడాల్సిన పని లేదంటున్న డాక్టర్లు. జేఎన్ వన్ ప్రమాదకారి కాదని ఇప్పటికే తేల్చి చెప్పిన WHO, severe జబ్బు కలిగించేంత శక్తి దానికి లేదని వెల్లడి. కరోనా ప్రపంచాన్నంతా గడగడలాడించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ కొత్త వేరియంట్ వస్తుంది, అది ప్రమాదకారి కాదు. కాకపోతే దానికి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది. ఇందిరా పార్క్ వద్ద నిరుద్యోగుల ధర్నా. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిరుద్యోగ యువత తీవ్ర అన్యాయం జరిగిందని టీఎస్పీఎస్సీ అభ్యర్థులు అన్నారు. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు ఎగ్జామ్ నిర్వహించిన రిజల్ట్స్ మాత్రం రిలీజ్ చేయలేదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. ఏఈఈ గ్రూప్ ఫోర్ జేఎల్ ఫలితాలు విడుదల చేయాలని శనివారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్లో నిరుద్యోగులు నిరసనలు తెలిపారు. సర్కార్ చేతుల్లోకి ధరణి, టెర్రాసిన్ కంపెనీ కాంట్రాక్ట్ రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయం. త్వరలోనే సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ కు పోర్టల్ నిర్వహణ బాధ్యత. ఇప్పటికే సీజీజీతో సంప్రదింపులు. భూమాతగా మారనున్న పేరు. భూ రికార్డులు, రైతుల వివరాలు భద్రంగా ఉంచేందుకు చర్యలు. విదేశీ కంపెనీ చేతుల్లో ధరణి ఉండటంపై గతంలో విమర్శలు. అక్టోబర్లో టెర్రాసిన్ కాంట్రాక్ట్ ముగిసినా మళ్లీ దానికే అప్పగించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం. వివరాల్లోకి వెళ్తే ధరణిపై రాష్ట్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర భూ రికార్డులు, రైతుల వివరాలతో కూడిన ధరణి పోర్టల్ నిర్వహణను ప్రభుత్వ సంస్థకు అప్పగించాలని భావిస్తున్నది.
ప్రస్తుతం ధరణి పోర్టల్ నిర్వహణ విదేశీ కంపెనీ టెర్రాసిన్ చూస్తున్నది. ఈ కంపెనీ కాంట్రాక్టు రద్దు చేయాలని ప్రభుత్వం ఇప్పటికే సూత్రప్రాయంగా నిర్ణయించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ పోర్టల్స్ నిర్వహణ చూస్తున్న సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ సిజిజికి ధరణి బాధ్యతలు అప్పగించాలని అనుకుంటుంది. అయితే భూ రికార్డులు, రైతుల సమాచారం భద్రంగా ఉంటుందని, ఎలాంటి అక్రమాలకు తావుండదని భావిస్తుంది. ఈ విషయమై సిజిజితో ప్రభుత్వం ఇప్పటికే సంప్రదింపులు కూడా జరిపింది. దీనిపై త్వరలోనే ప్రకటన వెలువడనుంది. సెక్రటరీలోని ఉన్నతాధికారులతో ఒకరు తెలిపారు. కాగా విదేశీ కంపెనీకి ధరణి పోర్టల్ నిర్వహణ బాధ్యతలు అప్పగించడంపై గతంలో విమర్శలు వచ్చాయి. ఈ ఏడాది అక్టోబర్లో ఇరవై ఎనిమిదవ తేదీన టెర్రాసిన్ కంపెనీ కాంట్రాక్ట్ ముగిసిన మళ్లీ అదే కంపెనీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి పోర్టల్ నిర్వహణను సర్కారు సంస్థకు అప్పగించడంతో పాటు భూ సమస్యలు పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నది. పోర్టల్ పేరును కూడా భూమాతగా మార్చాలని భావిస్తున్నది. ధరణి ద్వారా రైతులు అనేక భూ సమస్యలు ఎదుర్కొంటున్న విషయం దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ధరణిని ప్రక్షాళన చేసి ప్రైవేట్ సంస్థ చేతుల్లో ఉన్న దాన్ని రైతుల వివరాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ సంస్థకు అప్పజెప్పాలని నిర్ణయించుకున్నారు.